పచ్చ మీడియా కానీ, తర్వాత టీడీపీ సోషల్ మీడియా కానీ, జనసేన సోషల్ మీడియా కానీ రెచ్చిపోతుంటారు. తల్లిని చెల్లిని జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టారు, అది ఇది తల్లి దూరం పెట్టింది కొడుకుని అని మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఎందుకు మధ్య గొడవలు వచ్చాయి మనందరికీ తెలుసు. ఆమెకేమో డబ్బులు పిచ్చి, ఈ జగన్కేమో ప్రజల పిచ్చి అనమాట. జనాలకి మంచి చేయాలని జగన్కి, ఆమెకేమో డబ్బులు పిచ్చి, అంత ఆస్తి అంతా జగన్ సంపాదించిన ఆస్తి అంతా తనకే కావాలని ఆమె అంత దుర్మార్గురాలు, ఆమె అలాంటి చెల్లెలు ఎవరికి ఉండకూడదని ఇప్పటికే ప్రూఫ్ అయింది. ఆమె రాజకీయాల్లో కూడా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అలాంటి తల్లి కూడా విజయమ్మ గారు కూడా దూరం అయిపోయారు అంటూ కూడా పచ్చ మీడియా కూస్తూనే ఉంటుంది రోజు. ఈరోజు ఇడుపులపాయలో వైఎస్ విజయమ్మ జగన్ గారితో కానీ భారతి గారితో కానీ ఉన్న ఆప్యాయతను, అక్కడ వాళ్ళిద్దరిని ముద్దాడి వాళ్ళిద్దరితో ఎంతో క్లోజ్గా ఉండేదాన్ని చూసి పచ్చ మీడియా, టీడీపీ సోషల్ మీడియా ఓర్చుకోలేకపోతా ఉంది. అసలు ఈరోజు వైఎస్ఆర్ వర్ధంతి అనేది కూడా మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ట్రోల్స్ చేస్తున్నారు ఈ పచ్చ.